ముందుగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా కేక్ కట్ చేసి మహిళలందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా గత రెండు రోజులుగా జరిగిన మహిళ క్రీడా పోటీలలో గెలుపొందిన మహిళలకు ఈరోజు షాల్వాలు కప్పి ప్రైజ్లు అందజేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహిళ అంటేనే శక్తి అని పురాణాల నుండి మహిళలకు ఎంతో ప్రాధాన్యత ఉందని ప్రతి మొగాడి విజయం వెనుక ఆడది అండగా ఉంటుందని భారతదేశంలో ఉక్కు మహిళలుగా పేరు పొందిన చాకలి ఐలమ్మ కాంగ్రెస్ పార్టీని స్థాపించి దేశానికి ఆదర్శంగా నిలిచిన ఇందిరాగాంధీ సోనియా గాంధీ మహిళలకు ఆదర్శంగా నిలిచారని వారు మహిళా శక్తిని ప్రపంచానికి చాటి చెప్పారని ప్రతి మహిళ అన్ని రంగాలలో రాణిస్తూ ముందుకు సాగాలని వారు కోరారు ఈ కార్యక్రమంలో ఉమా ఇల్లందు మున్సిపల్ మాజీ చైర్మన్ అనసూర్య ఇల్లందు పట్టణ మహిళా అధ్యక్షురాలు గాలిపెల్లి స్వరూప ఇల్లందు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ముఖ్య మహిళా నాయకులు కార్యకర్తలు మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు బోల్ల సూర్యం మడుగు సాంబమూర్తి జాఫర్ సుదర్శన్ కోరి కొక్కు నాగేశ్వరరావు పింగలి నరేష్ ఎండి మహబూబ్ తదితరులు పాల్గొన్నారు శుభాకాంక్షలు పట్టినప్పుడు మహిళలకి మారుమూల ఉన్న మహిళలందరికీ అందరూ ఎప్పుడు ఇలాగే మహిళా దినోత్సవం మంచిగా జరుపుకోవాలని కోరుకుంటున్నారు దాని మహిళా దినోత్సవం సందర్భంగా ఆటలు పోటీలు ఆట ఆడవాళ్ళకి ప్రోత్సాహం మంచి అన్ని జరగాలని మనస్ఫూర్తి కోరుతుంది మహిళా దినోత్సవం సందర్భంగా అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను ఆడపిల్లలని ఆడవాళ్ళని తక్కువ అంచనా వేయకండి ఆడవాళ్ళు రాణించలేదు ఏది లేదు ఈరోజు ఆడవాళ్ళు ఫ్లైట్ తోలుతున్నారు డాక్టర్లు అవుతున్నారు సినిమా యాక్టర్లు అవుతున్నారు ఒక హీరో పక్కన హీరోయిన్ లేకపోతే ఆ సినిమాకు విలువ ఉండదు ఒక ఇంట్లో ఆడది లేకపోతే ఆ మగాడికి విలువ ఎవ్వరు ఇవ్వరు ఆ సంగతి ఫస్ట్ మర్చిపోకూడదని అమ్మాయిలు ఇద్దరు ముగ్గురు పుట్టంగానే వాళ్ళని చంపేయడం వాళ్ళని పారేయడం అలాంటి విషయాలు చేయకూడదని ఏ ఆడపిల్లలో ఏ టాలెంట్ ఉందో మీరు రుజువు చేయలేదు అది ముందే తెలియదు వారిని ఎంకరేజ్ చేస్తూ వారిని చదివించండి వారిని ఉద్యోగాన్ని పంపించండి వారికి ఫ్రీడమ్ ఇవ్వండి వాళ్ళను ఇంట్లో కట్టేయకండి ఆడవాళ్ళంటే చులకలగా చూడకండి అది మీకు కూడా చులకనతరంగా ఉంటుందని నేను ఈ యొక్క మహిళా సందర్భంగా సందర్భంగా తెలియజేసుకుంటున్నాను మహిళా దినోత్సవ సందర్భంగా నాకు లక్ష్మీ మేడం గారు ఈ అవకాశాన్ని ఇప్పించినందుకు ఇచ్చినందుకు చాలా వాళ్ళ కుటుంబానికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మహిళలు మహారాణులు అంటారు మహారాణులు ఎప్పుడైతారండి ఆ కుటుంబాన్ని మంచి పేరు ప్రతిష్టలతో ఒక పునాదిలాగా నడిపినప్పుడు ఆ మహిళ మహారాణి అవుతుంది నలుగురితో ఆ మంచి పేరు తెచ్చుకున్నప్పుడు ఆ మహిళకు రా మంచి మహిళ అని అనిపించుకుంటుంది మహిళలు అంటే ఆడవాళ్ళు ఆడవాళ్ళకే శత్రువు అనుకున్నట్టు ఆడపిల్ల కడుపులో ఉండగానే వాళ్ళని చంపేస్తున్నారు ఆ పద్ధతి మానివేసినప్పుడే ఆడవాళ్లకు స్వతంత్రం వచ్చినట్టు పన్నెండు గంటల రాత్రి అప్పుడే ఆడలు ఆడది రోడ్డు మీద నడిచినప్పుడే స్వతంత్రం వచ్చినట్టు అంటున్నారు కదా కానీ ఈరోజు చిన్న చిన్న పిల్లలను కూడా మానభంగాలు చేసి చంపేస్తున్నారు వారికి అందరు ఎవరు ఆడవాళ్ల జోలికి వచ్చిన వారికి గురి శిక్ష పడేటట్టు చేయండి ఆ రోజు చట్టం వచ్చినప్పుడే ఆడవాళ్లకు స్వతంత్రం వస్తుందని నేను మనస్ఫూర్తిగా చెప్పగలుగుతున్నాను ఎందుకంటే ఈరోజు మహిళా దినోత్సవం జరుపుకుంటున్నారంటే మహిళలకు ఈరోజు ఒక మహిళే కదా మీకు ఎంకరేజ్ చేసింది అది లక్ష్మీ మేడమే కదా అందరూ ఒక ఎమ్మెల్యే గారే కదా మీకు మనం మహిళలు ప్రోత్సహించింది మరి ఒకరికి ఒకరు మనం అలా ప్రోత్సహించుకుంటూ ముందుకు వెళ్దాము ఎవరైనా ఏమైనా మాట్లాడితే అందరూ ఒకటే ఐక్యతగా ఉందాము మహిళలు ఇలా కాదు అని మనకు మనం సపోర్ట్ చేసుకుందాము అంతవరకు ఎదగాలని కోరుకుంటున్నా ఈ అవకాశం ఇచ్చిన టీవీ వారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటాను అంతర్జాతీయ ఈ మహిళా దినోత్సవం సందర్భంగా ఇల్లెందు నియోజకవర్గం మహిళా సోదరి వెళ్ళదు దానితో పాటు ఇల్లెందు టౌన్ మహిళలందరూ కూడా ముందుగా నా ఒక నమస్కారంలో శుభాకాంక్షలు మరి మహిళలు అనేది మన పెద్దలు చెప్పారు మహిళా శక్తి చూపించడానికి మరి మొన్న మాకు తగ్గిచ్చినటువంటి గేమ్స్ అయితే పెద్దలు ఎమ్మెల్యే గారు మాకెంతో ప్రోత్సవంలో మా మహిళలందరినీ ఆటలు ఆడేందుకు మరి వారి సతీమణి గారు అమ్మ లక్ష్మమ్మ గారు మమ్మల్ని ఎంతో ప్రోత్సహించి మేము గేమ్స్ ఆడాము చాలా సంతోషంగా జరగటం జరిగింది ఆ జరిగినటువంటి ఆటలకి ఈరోజు మా అందరికీ కూడా ప్రైజ్లు ఇవ్వటము కానీ చాలా సంతోషంగా ఉంది ఈ సంతోష సమయంలో మరి మా మహిళలందరి దగ్గర మరి ఎమ్మెల్యే గారు కూడా ఉంటే మాకు ఇంకా చాలా సంతోషంగా ఉండేది కాకపోతే వాళ్ళు మరి హైదరాబాద్లో ఉండటం వల్ల వారి తోడుగా మా అమ్మగారు ఉన్నారు చాలా సంతోషం మాకు ఇవాళ ఈ గేమ్స్ ప్రైజ్ ఇచ్చినందుకు ధన్యవాదాలు మహిళా దినోత్సవం సందర్భంగా మా తోటి మహిళలందరికీ కూడా వేరు వేరే శుభాకాంక్షలు అభినందన తెలియజేస్తున్నాను ఈ రోజు మహిళా దినోత్సవం జరుపుకోవడానికి మా ఎమ్మెల్యే గారు వారం కంటే గారు మాకు ఆడపడుచులు మీరు ఎక్కడికి వెళ్తారమ్మా ఎక్కడికి వెళ్ళొద్దు ఇక్కడే ఉండి అందరూ ఆటపాటలతోనే అలంకార అలజడి చేయండి మీకు ఏం ప్ర గేమ్స్ కావాలో చెప్పండి ఇప్పుడు అన్న గేమ్స్ మీరు ఎన్ని రకాల గేమ్స్ పండుగ చేసుకున్నా కానీ ఎంకరేజ్ చేస్తాం మీకు బహుమతి ఇస్తాం తప్పకుండా అనేసి చెప్పడం జరిగింది ఏమోలే అని అనుకున్నాం కానీ మమ్మల్ని మా మేడం గారు లక్ష్మక్క గారు కూర్చొని ఎంకరేజ్ చేసి ప్రతి ఆటలో కూడా తను పార్టిసిపేట్ చేసే విధంగా మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళి ఇవాళ బహుమతులు తీసుకోవడానికి కాలుపులయ్యారు చాలా సంతోషమమ్మ మా అందరి తరఫున మేమందరం కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం అంతేకాకుండా మహిళలు అనగానే మన రాష్ట్ర ప్రభుత్వం ఉచిత బస్సు ప్రయాణం ఏర్పాటు చేసి మహిళల్ని ముందుకు తీసుకెళ్తుంది దాంట్లో భాగంగా మీరు ఇవాళ ఉచిత బస్సుతోనే ముందుకు వెళ్ళటం కాదమ్మా మీరు పురోగతి సాధించాలి అంటే మీ కాలం మీద మీరు నిలబడాలి ఆర్థికంగా ఎదగాలి దానికి గాను మా ప్రభుత్వము మీకు వెన్నంటి ఉంటుంది అని మా కనకన్న గారి వాళ్ళు అక్కడికి వెళ్ళారు దాంట్లో భాగంగా సీఎం గారి చేతుల మీదుగా ఇవాళ ఆవిష్కరిస్తున్నారు మాకు నూట యాభై బస్సులను ప్రవేశపెడుతూ గ్రూపులుగా మహిళా సంఘాలకి వాటిని అప్పచెప్తూ మాకు తయారు చేసినటువంటి మా ప్రభుత్వానికి మా సీఎం రేవంత్ రెడ్డి గారికి మేమందరం కూడా కృతజ్ఞతలు అభినందనలు తెలియజేస్తున్నాం అంతే కాకుండా ఇంకా ముందుకు వెళ్ళండి ముందు ముందు మీరు భూమి మీద అంతరిక్షంలోనే కాదు అన్ని రంగాలలో కూడా మీరు రాణించగలరు మా కళ్ళ ముందుండి మీరు పని చేయండి అని చెప్పి ప్రతి జిల్లాకి కూడాను ఒక పెట్రోల్ బంక్ ని మహిళా సంఘాలకి అప్పచెప్పాలి అనేటువంటి సదుద్దేశంతో ఈ రోజు లక్ష మందితోని ప్రోగ్రాం జరుగుతుంది హైదరాబాద్ లో దాంట్లో ఆయిల్ కంపెనీ వాళ్ళతో మనము అంగీకారం తీసుకోవడం జరగడం కోసం పెద్ద ప్రక్రియ కొనసాగుతుంది అందుకు మేమందరం కూడా హర్షించదగి సంతోషపడుతున్నాము దాంట్లో భాగంగా ఇంకా కూడాను డెవలప్ చేయాలి మమ్మల్ని అనేసి అరవై నాలుగు సోలార్ విద్యుత్ కేంద్రం ఏర్పాటు చేస్తున్నారు విచ్చలుగా వాటిని శంకుస్థాపన కార్యక్రమంలో ముందుకెళ్తున్నారు రోజు మొదటి భాగంగా శంకుస్థాపన చేస్తున్నారు అరవై నాలుగు స్థలాలలో ఏర్పాటు చేసి మా మహిళా సంఘాలు అప్పచెప్పి మమ్మల్ని చైతన్యవంతులు చేసి కుటుంబంలో మేము సరైనటువంటి పాత్ర పోషిస్తానికి ముందడుగు వేయిస్తున్నటువంటి మా ప్రభుత్వానికి అన్యత మేమందరం కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ మహిళా ధనోత్సవంలో ఇచ్చినటువంటి కాంతిని సద్వినియోగం చేసుకుంటామని మా వెన్నంటి ఉన్నటువంటి లక్ష్మ మరొకసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈ రోజున పెద్దలు శాసనసభ్యులు కోరకంకయ్య గారి యొక్క క్యాంప్ కార్యాలయంలో మనందరం కూడా ఈ యొక్క ఉమెన్స్ డేని జరుపుకుంటా ఉన్నాం చాలా మంది మహిళలు మరి ఉదయాన్నే వచ్చి సమయం ఎక్కువైనప్పటికీ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకోవాలని చెప్పేసి వచ్చిన మీ యొక్క ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం ఈరోజు మనందరికీ చాలా ప్రాముఖ్యమైన రోజు మహిళా దినోత్సవం రోజున మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తూ ఉన్నారు వివిధ హోదాల్లో పనిచేస్తున్నటువంటి మహిళా సోదరి మనలు ఉన్నారు మరి వారి కోసం నేను ఒక ఇద్దరు మహిళల గురించి తెలియాలనుకుంటున్నా మాట్లాడాలనుకుంటున్నా ఆ ఇద్దరు మహిళలు కూడా ఉక్కు మహిళలు మన కాంగ్రెస్ పార్టీకి ఎంతో సేవలు అందించినటువంటి ప్రియతమ నేత నాయకురాలు శ్రీమతి ఇందిరాగాంధీ గారు మరొక మహిళ నాయకురాలైనటువంటి శ్రీమతి సోనియా గాంధీ గారు శ్రీమతి ఇందిరా ఇందిరాగాంధీ గారు బాల్యం నుంచే స్వాతంత్ర సమయ సమరంలో మరి వారు ఎంతగానో కష్టపడి మరి స్వాతంత్రం తేవడానికి ఎంతగానో కృషి చేసినటువంటి మహిళ ఆమె బాల్యం నుంచి కూడా తండ్రి గారైనటువంటి జవహర్లాల్ నెహ్రూ గారితో అదేవిధంగా గాంధీ గారితో ప్రయాణం చేసి వారి దగ్గర ఎన్నో మెలుగోలు నేర్చుకొని మరి ఒక గొప్ప కీర్తిని సంపాదించినటువంటి మహానాయకురాలు విదేశాల్లో ఆమె చదువుని అభ్యసించి మరి ఇంగ్లీష్లో గొప్ప ప్రాధాన్యతను సంపాదించి మరి అంచెలంచెలుగా కాంగ్రెస్ పార్టీలో ఎదిగి మహిళా నాయకురాలుగా యువజ యూత్ కాంగ్రెస్ ఏఐసిసి ప్రెసిడెంట్గా ముందుగా కాంగ్రెస్ పార్టీలో పనిచేసి ఆ తర్వాత వివిధ హోదాల్లో పనిచేసినటువంటి ఇందిరాగాంధీ గారు ఆ తర్వాత దేశ కేబినెట్ లో మంత్రిగా కూడా పనిచేసినటువంటి నాయకురాలు ఆ తర్వాత మూడు మూడు పర్యాములు ప్రధానమంత్రిగా పనిచేసి మరి దేశాన్ని ఎంతగానో అభివృద్ధిలో తీసుకొచ్చినటువంటి మహానాయకురాలు ఇందిరాగాంధీ గారు వార్తలు ఇంతటితో సమాప్తం మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిబుల్ నైన్ న్యూస్లో కలుద్దాం అంతవరకు సెలవు